హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కొనుగోలు ఒప్పందాల అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ మీడియా రెట్టించిన ఉత్సాహంతో వార్తలు రాస్తూ వస్తుంది. ఎందుకు అంత ఉత్సాహం అంటే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవహారంలో లంచాలు తీసుకున్నారు అనేది ఆ మీడియాకి అందిన వార్త. సో అమెరికాలోని ఓ రిపోర్ట్ ఆధారంగా ఆంధ్రప్రదేశ్లోని ఒక ఆఫీసర్కి ఒక ఆఫీసర్కి లంచాలు అందాయి అంటూ ఆంధ్ర అమెరికాకి సంబంధించిన ఒక ఏజెన్సీ చెప్పడంతో సో అది జగన్మోహన్ రెడ్డి అని తేల్చేశాయి ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ మీడియాలు. Beware of Telugu Desam party media. నేను journalist ynr ద్వారా చాలా సందర్భాల్లో చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే వీళ్ళు ఒక తప్పుడు ప్రచారాన్ని, ఒక తప్పుడు ఎజెండాని ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నష్టం చేస్తున్నారు అనేది నేను చాలా సందర్భాల్లో చెప్పిన మాట. సో అనేక సందర్భాల్లో ఇది ప్రూవ్ అయింది కూడా. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల పైన తీవ్రమైన దుష్ప్రచారం చేస్తున్నారు. వాలంటీర్లు లేకుండా చేస్తారు, వాలంటీర్లు ఉండరు. కూటమి సర్కారు అధికారంలోకి వస్తే వాలంటీర్ల పైన కూటమి సర్కారు కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది కానీ నిజం కాదు అని నేను అనేక సందర్భాల్లో వీడియోలో చెప్పాను. సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ కనుమరుగైపోయింది. సో నేను చెప్పిందే నిజమైంది. అతను గతంలో తెలుగుదేశం పార్టీ కూటమికి అనుకూలంగా ఉన్న మీడియా చెప్పిన వార్త అబద్ధం అని తేలిపోయింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి గతంలో నేను చెప్పాను అనేక అంశాలకు సంబంధించి. సో ప్రజలు మాత్రం భిన్నమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు విజయం సాధించింది. విజయం సాధించిన తర్వాత ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టే మరో రూపంలో ఆంధ్రప్రదేశ్లో అమలు కాబోతోంది. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్ట జరిగిన నష్టమేం లేదు. ఇప్పుడు ఆ యాక్ట్ మళ్ళీ రాబోతోంది. ఆంధ్రప్రదేశ్లో మోటార్లకు మీటర్లు పెట్టే నిర్ణయం జగన్మోహన్ రెడ్డి సర్కారు తీసుకోవడాన్ని తప్పుపడుతూ ఆంధ్రప్రదేశ్ మీడియా గతంలో వార్తలు రాసింది. అది ఆ రా ఆ రాష్ట్రంలో ఓ రాజకీయ పార్టీ ప్రయోజనం కోసం రాసింది తప్ప ప్రజల ప్రయోజనం కోసం కాదు అని నేను గతంలో చెప్పాను. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో మోటార్లకు మీటర్లు పెట్టే నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్థించబోతోంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గతంలో నేను చెప్పిన మాట, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా ఇళ్ల స్థలాలపైన చేసిన ప్రచారం కారణంగా ముప్పై లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల పట్టాలు పొందిన వాళ్ళ భవిష్యత్ అంతా ప్రశ్నార్థకం కాబోతోంది. వాళ్ళకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు వాళ్ళ చేతిలో ఉండే అవకాశం కనపడట్లేదు అంటూ నేను గతంలో వార్న్ చేశాను. ఇప్పుడు ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో తొందరలో మీరే చూడబోతున్నారు. సో ఇప్పుడు పీపీఎల్ అంశానికి సంబంధించి కూడా గతంలో ఆదానీతో ఒప్పందం చేసుకున్నారు, ఆదానీకి ఆంధ్రప్రదేశ్ని రాసేశారు అంటూ రాస్తూ వచ్చిన తెలుగుదేశం పార్టీ మీడియా కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ ఆదానీతో చేసుకున్న ఒప్పందాలన్నింటినీ అలాగే కంటిన్యూ చేస్తుంది. పైగా ఇంకా కొత్తగా పోర్ట్లు, ఇంకా కొత్తగా ఇంకా ఏవో ప్రాజెక్టులు కూడా ఇవ్వడానికి కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది. గతంలో ఆదానీతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయ ఒప్పందాలు చేసుకుంటే తప్పైనప్పుడు ఈ మీడియాకు, ఇప్పుడు ఈ కూటమి సర్కారు ఆంధ్ర ఆదానీతో ఒప్పందాలు చేసుకుంటే ఒప్పుగా ఎలా కనపడుతుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు తాజాగా లేటెస్ట్ అంశం, నేను ఇంకా మిమ్మల్ని ఎక్కువ విసిగించకుండా సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను. ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ వీడియోలో ఖచ్చితంగా డీటెయిల్డ్గా వినండి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో భారీగా అవినీతి జరిగిపోయింది. రెండు లక్షల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి సర్కారు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన పెట్టేసింది అంటూ ఓ పెద్ద దినపత్రిక, ఓ పెద్ద జర్నలిస్టు రాసేస్తున్నారు ఆయన. సో ఏంటి ఆ నష్టం, ఏంటి రెండు లక్షల కోట్ల రూపాయల నష్టం అని నేను దాన్ని మొత్తం స్టడీ చేస్తా ఉన్నా. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, డీటెయిల్గా తెలుసుకున్న తర్వాత దీని మీద వీడియో చేస్తాను. కొద్దిసేపటి క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా ఇష్యూస్ని రివీల్ చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కూటమి సర్కారే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూటమి సర్కారు అధికారంలో ఉన్న సమయంలో కొనుగోలు చేసిన విండ్ పవర్కు సంబంధించి ఆ ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట ముప్పై మూడు అగ్రిమెంట్స్ చేసుకుంది. పీపీఏలు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట ముప్పై మూడు అగ్రిమెంట్స్ చేసుకుంది. అందులో విండ్ పవర్కి సంబంధించి విండ్ పవర్ ఆ ఐదేళ్ల కాలంలో వాళ్ళు కొనుగోలు చేసింది on on average on on average నాలుగు రూపాయల అరవై రెండు పైసలకు ప్రతి ఒక యూనిట్ని ఆంధ్రప్రదేశ్ సర్కారు కొనుగోలు చేసింది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో. అలాగే సోలార్ పవర్ని ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలో ఉన్న సమయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, సారీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అంతకుముందు కూడా నేను రాంగ్ చెప్పినట్టున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూటమి సర్కారు అధికారంలో ఉన్న సమయంలో ఐదు రూపాయల తొంభై పైసలకి సోలార్ పవర్ని కొనుగోలు చేసింది చంద్రబాబు నాయుడు గారి సర్కారు. ఇది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. విండ్ పవర్నేమో నాలుగు రూపాయల అరవై మూడు పైసలకి ఆన్ ఆన్ యావరేజ్, సోలార్ పవర్నేమో ఐదు రూపాయల తొంభై పైసలకి ఆన్ ఆన్ యావరేజ్ కొనుగోలు చేసింది. నూట ముప్పై మూడు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ని ఆ ప్రభుత్వం చేసింది. సో వీటిని రద్దు చేస్తూ అప్పుడు జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు, దానిపైన కోర్టులకు వెళ్ళారు, ఆంధ్రప్రదేశ్లో మీడియా రకరకాలుగా రాసింది, అయిపోయింది. సో ఇప్పుడు ఈ సెకీతో చేసుకున్న ఒప్పందం ఏంటి? ఏంటి SECI? Solar Energy Corporation of India SECI పలు రాష్ట్రాలకు సోలార్ పవర్ని అమ్ముతోంది. సో సెకీకి ఎక్కడి నుంచి వస్తుంది పవరు? సెకీ టెండర్లు పిలిచింది. దేశంలో ఇలాంటి పవర్ ఎవరైతే ప్రొక్యూర్ చే ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి సెకీ ప్రొక్యూర్ చేస్తుంది. అలా ప్రొక్యూర్ చేస్తున్న క్రమంలో సెకీకి సో ఈ పవర్ని, సోలార్ పవర్ని, విండ్ పవర్ని వీటిని సప్లై చేసే కాంట్రాక్టు ఆదానికి వచ్చింది. ఆదాని దగ్గర నుంచి సెకీ తీసుకొని సెకీ రాష్ట్రాలకి అమ్ముతుంది. సెకీ రాష్ట్రాలకు అమ్మే క్రమంలో రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్ పదిహేనున సెకీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. ఏం లేఖ రాసింది? మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మీకు సోలార్ పవర్ని అందుబాటులో ఉంచుతాము, వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల పాటు మీకు ఈ పవర్ని ఇస్తాము, పైగా ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా ఉండవు, ఆ పవర్ ఎక్కడ ప్రొడ్యూస్ అయినా సరే మీ రాష్ట్రంలో మీ ఏ ప్రాంతానికైనా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఇస్తాం, మీకు ఎలాంటి ట్రాన్స్మిషన్ ఛార్జీలు కూడా ఉండవు అని చెప్పింది. సో చంద్రబాబు నాయుడు గారి సమయంలో కొన్న పవర్తో పోలిస్తే ట్రాన్స్మిషన్ ఛార్జీ లేకుండానే ఆన్ ఆన్ యావరేజ్ విండ్ పవర్నేమో నాలుగు రూపాయల అరవై తొమ్మిది పైసలకి, అలాగే సోలార్ పవర్నేమో ఐదు రూపాయల తొంభై తొంభై పైసలకి చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్మిషన్ ఛార్జీలతో సంబంధం లేకుండా కొనుగోలు చేస్తే, సోలార్ పవర్ని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జీ లేకుండా జగన్మోహన్ రెడ్డి సర్కారు సెకీ నుంచి కొనుగోలు చేసింది. సెకీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీ, సెకీ నుంచి కొనుగోలు చేసింది. సో సెకీ ఒక లేఖ రాసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ విద్యుత్ కొనుగోలు మేము చెయ్యం అని చెప్పి ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విమర్శల పాలు కావాల్సి వచ్చేది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇంకేదో రాంగ్ ఇంటెన్షన్ ఉంది, ఇంకెవరి దగ్గర డబ్బులు తీసుకొని విద్యుత్ కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంది అని మనం ఎవరైనా అనుమానించవచ్చు. లేదు, మార్కెట్లో రెండు వంద రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల కంటే తక్కువ ఇంకెక్కడో విద్యుత్ దొరుకుతుంటే కూడా వదిలేసి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎందుకు కొన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని కూడా మనకు అనుమానం రావచ్చు. సో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల కంటే తక్కువ ధరకు ఇదే సెకి అమ్మింది విద్యుత్ని, మనకు మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎలా అమ్ముతుంది అనేది ఆ తెలుగుదేశంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పత్రికలు రాస్తున్నమాట. సో ఇది కూడా లాజికే, ఖచ్చితంగా నిజమే కదా, అక్కడ తక్కువకి ఇస్తున్నారు, ఇక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఎక్కువకి ఎందుకు కొంటున్నారు అనే డౌట్ ఎవరికైనా రావచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్ వరకు ఈ పవర్ రావాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రొడ్యూస్ చేస్తున్న పరిస్థితి కాదు. వేరాస్ గుజరాత్లోను రాజస్థాన్లోను ఎడారి ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి, అక్కడ అక్కడ హీట్ అండ్ విండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలోనే సోలార్ పవర్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఆ ప్రాంతంలోనే ఆ రాష్ట్రంలోనే ప్రొడ్యూస్ అవుతున్న పవర్ని ఆ రాష్ట్రంలోనే యూటిలైజ్ చేస్తున్నారు కాబట్టి అంత తక్కువ ధరకు అక్కడ ఇచ్చారు అనేది సెకీ చెప్తున్న మాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దూరంగా ఉంటుంది కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడ ప్రొక్యూర్ చేయాలి, ఇక్కడ ట్రాన్స్మిషన్ ఛార్జీలు కూడా ఉంటాయి కాబట్టి అన్నీ కలిపి క్యుములేటివ్గా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. సో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఎక్కువ అంటే మన పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రం, మన పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మన పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రం రెండు రూపాయల అరవై ఒక్క పైసలకు రెండు రూపాయల అరవై ఒక్క పైసలకు సెకీతోటే ఒప్పందం చేసుకున్నాయి. ఎప్పుడు? జూన్లో ఒక సర్కారు, జూలైలో ఒక సర్కారు, ఆగస్టులో ఒక సర్కారు. సో జూన్లో ఒక సర్కారు, ఆగస్టులో ఒక సర్కారు, సెప్టెంబర్లో ఒక సర్కారు. తమిళనాడు, ఒరిస్సా అలాగే ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాలు కూడా రెండు రూపాయల అరవై ఒక్క పైసలకు పవర్ని కొనుగోలు చేస్తాం సెకీ నుంచి అని ఒప్పందం చేసుకున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంటే ఎక్కువ ధర పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంటే ముందు కొనుగోలు చేశాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం ఎప్పుడు ఫైనల్ అయింది? డిసెంబర్ ఒకటిన ఫైనల్ అయింది. సో ఈ రాష్ట్రాలు మాత్రం ఇంకా రెండు మూడు నెలల ముందుగానే రెండు రూపాయల అరవై ఒక్క పైసలకి పవర్ని కొనుగోలు చేశాయి. సో ఈ పవర్ కొనుగోలు చేసింది ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇదే రేటు ఉంటుంది, ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ రేటు ప్రకారమే కొనుగోలు చేయొచ్చు. సో దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి జరిగిందా, చెడు జరిగిందా? దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టం జరిగిందా, లాభం జరిగిందా? దీని ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈ సర్కారు వచ్చే పదే ఇరవై ఐదేళ్ల పాటు విద్యుత్తుకు సంబంధించిన స్టెబిలిటీని తీసుకొచ్చిందా? ఆంధ్రప్రదేశ్లో రైతులు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీసు పవర్కు సంబంధించి ఇబ్బందులు లేకుండా ఒక స్టెబిలిటీని క్రియేట్ చేసే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ సర్కార్ చేసిందా? ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలని సెకీకి అమ్మేసిందా? సెకీ ఏమైనా ప్రైవేట్ సంస్థ? ఈ విషయాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లోని విఘ్నులైన ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏ ఇంట్రెస్ట్ కోసం ఈ పత్రికలు ఇలా రాస్తున్నాయి? లేదు, సెకీ ద్వారా కొనుగోలు చేయడం తప్పైతే సెకీ వైపు నుంచి ఇనిషియేషన్ వచ్చిన తర్వాత కదా ఇక్కడ ప్రభుత్వం స్పందించింది. సెకీ వైపు నుంచి ఇనిషియేషన్ వచ్చిందంటే సెకీయే రాంగ్ ఇంటెన్షన్తో ఉంది అంటే సెకీని కూడా దీనిలో భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. సో అది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. లేదు ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ నిజంగానే తమ్ము తప్పని నమ్ముతుంటే కూటమి సర్కార్కు సంబంధించిన ఒక్క నాయకుడు కూడా ఎందుకు మాట్లాడట్లేదు? ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అని రాంగ్, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు నష్టం చేశాయి, వీటిని మేము రద్దు చేస్తాం అని ఒక మాట ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీ మీడియాతో రాయిస్తున్నారు, మీ మీడియాలో మాట్లాడిస్తున్నారు, మీ నోట్లోంచి మాత్రం మాట ఎందుకు రావట్లేదు? ఆంధ్రప్రదేశ్కు నష్టం కలిగించే ఈ అగ్రిమెంట్ని ఇమీడియట్గా మేము రద్దు చేస్తామనే ఒక ప్రకటన కూటమి సర్కార్ ఎందుకు చేయట్లేదు? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు వచ్చే ఇరవై ఏళ్ల పాటు విద్యుత్ కొనుగోలుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి సర్కార్ తీసుకున్న నిర్ణయం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన లక్షల కోట్ల రూపాయల భారం పడుతుంటే తక్షణం దాన్ని రద్దు చేసి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల కంటే తక్కువ ధరకి వచ్చే ఇరవై ఏళ్ల పాటు పదిహేను ఏళ్ల పాటు కనీసం ఎవరైనా విద్యుత్ ఇస్తామంటే బ్రహ్మాండంగా ఒప్పందం చేసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచిది. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల కంటే తక్కువకి ఎలాంటి ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేకుండా వచ్చే పదిహేను ఇరవై ఏళ్ల పాటు మేము పవర్ ఇస్తాం, సోలార్ పవర్ అని ఎవరైనా ఈ దేశంలో ముందుకొస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటే అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా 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 మే మేలు చేసినట్లు, సంపద సృష్టించినట్లు. అలా కాకుండా ఈ ఒప్పందాన్ని రద్దు చేసి ఇంకా మళ్ళీ నాలుగు రూపాయలకో ఐదు రూపాయలకో మేము ఎక్కడో కొంటామంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ద్రోహం చేసినట్టు. లేదు ఈ ఒప్పందం సరైందేనని మీరు భావించి కూడా రద్దు చేయకుండా దీన్ని కంటిన్యూ చేసే క్రమంలో ఇప్పటివరకు మీ ప మీ పత్రికలన్నీ రాస్తుంది దుష్ప్రచారం అన్నట్టు. అప్పుడు మీ పత్రికలు రాస్తున్న దుష్ప్రచారాన్ని మీరే ఖండించాల్సిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో దున్నపోతు ఈనింది అంటే దూడను కట్ కట్టేయండి అనే తరహాలో ఓ వ్యక్తి టార్గెట్గా, ఒక పార్టీ టార్గెట్గా కొన్ని మీడియా సంస్థలు నడుస్తూ ఉన్నాయి, కొన్ని మీడియా సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకి విఘాతం కలిగిస్తుంది. మీకు ఆ వ్యక్తి పైన కోపమో పార్టీ పైన కోపమో ఉంటే విధానాల పరంగా ఉండాలి తప్ప ఇటువంటి నిర్ణయాలను ప్రశ్నిస్తూ మీరు రాస్తున్న రాతలు, ఈ నిర్ణయాల్ని బ్రేక్ అయ్యేలాగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకునేలా మీరు రాసే వార్తలు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల్ని నాశనం చేస్తున్నాయి. సో మీ రాతల వల్ల నష్టపోయేది పార్టీనో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది రైతులు, ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియలిస్టులు, వీళ్ళంతా కూడా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఓ పార్టీ ప్రయోజనం కోసం, సొంత ప్రయోజనం కోసం పనిచేస్తున్న మీడియా సంస్థల పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు జాగ్రత్తగా ఉండండి. Beware of that yellow media. Yellow media అనే పదం నేను ఎప్పుడు వాడను. Beware of that media, beware of that media, beware of that media. ఆ మీడియా రాస్తున్న దాన్ని కాస్త మనం చదివి కామన్ సెన్స్తో ఆలోచిస్తే చాలు, అది అవి ఎన్ని అబద్ధాలు అనేది ఈజీగా అర్థమైపోతుంది.
ఇది ఇంకో పార్టీ కోణంలోనో ఇంకో పార్టీ కళ్ళతోటో చూడాల్సిన అవసరం లేదు. మనకున్న కళ్ళతో మన కామన్ సెన్స్ని కనుక ఆ వార్తలు చదివిన తర్వాత ఒకసారి మన కామన్ సెన్స్ని అప్లై చేస్తే ఎవరికైనా అర్థమవుతుంది అవి ఎంత అభూత కల్పనలు, అవి ఎవరి ప్రయోజనాల కోసం రాయబడుతున్నాయని. ఒకవేళ ఈ ఒప్పందాలని రద్దు చేయకపోయినా కొత్తగా ఇంకేమైనా చేసుకోవాల్సి వచ్చినా కొత్తగా ఇంకేమైనా చేసుకోవాల్సి వచ్చినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఆంధ్రప్రదేశ్లో ఈ పార్టీలని మోస్తున్న మీడియా సంస్థలకు కూడా కొన్ని పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ సంస్థలకు సంబంధించిన పవర్ ప్రాజెక్టులతో కూడా ప్రభుత్వాలు ఒప్పందం చేసుకునే ప్రమాదం ఉంది. ప్రమాదం అని ఎందుకంటున్నానంటే ఈ రేటు కంటే చాలా ఎక్కువ రేటు వాళ్ళకి మనం ఇవ్వాలి కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో కొంతమంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు కూడా పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి. వాటితో కూడా అగ్రిమెంట్ చేసుకునే ప్రమాదం ఈ ప్రభుత్వం చేసుకునే ప్రమాదం ఉంది. అటువంటి ప్రమాదం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఆంధ్రప్రదేశ్లో ఇది కాకుండా ఇకపై జరిగే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ పట్ల అవగాహనతో ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ప్రతి యూనిట్కి మూడు రూపాయలు నాలుగు రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టార్జితం పన్నులతో వచ్చిన డబ్బు కొంతమంది ఆ పార్టీని మోస్తున్న పెద్ద మనుషుల జేబుల్లోకి వెళ్ళబోతోంది. దాని పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలే అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్, అసలే కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్, సంపద సృష్టించాల్సిన అవసరం ఉన్న ఆంధ్రప్రదేశ్, ఆ సంపద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది పెద్దల కోసం సృష్టించే సంపదగా ఉండకూడదు అంటే ఇటువంటి వార్తల పట్ల, ఇటువంటి విమర్శల పట్ల, ఇటువంటి రిపోర్ట్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలి. రైట్, ఇంత చెప్తున్నావు, ఇన్ని నీతులు చెప్తున్నావు ynr, మరి ఆదాని అమెరికా కేసు సంగతి ఏంటి అని. డెఫినెట్గా ఆదాని వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డో, స్టాలినో, పట్నాయకో, లేకపోతే ఇక్కడ భూపేష్ బాగేలో, జమ్మూ కాశ్మీరో ఇంకెవరైనా ఈ మొత్తం ఈ నలుగురు నాలుగు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలకు సంబంధించి ఆఫీసర్లు డబ్బులు తీసుకున్నారు అని వచ్చింది కాబట్టి ఈ వ్యవహారంలో ఐదు రాష్ట్రాలకు లింకప్ అయి ఉన్న వ్యవహారం కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని సిబిఐ విచారణ కో కోరమని అడుగుదాం, సిబిఐ విచారణ చేయమని అడుగుదాం. ఈ ఐదు రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ని మినహాయిస్తే అది రాష్ట్ర అది గవర్నర్ పాలన ఉంది, మినహాయిస్తే ఈ నాలుగు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకమైన పార్టీలు అధికారంలో ఉన్న ఈ అగ్రిమెంట్స్ చేసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా ఏం అబ్లిగేషన్ లేదు దీనిపైన. కాబట్టి ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ కాదు కాబట్టి సిబిఐ విచారణ వేసి ఈ రాష్ట్రాల్లో లంచాలు తీసుకున్న ఆఫీసర్ల పేరుతో ఉన్న ప్రముఖులు రాజకీయ పార్టీల వల్ల ఆఫీసర్ల ఎవరో తేల్చి ఖచ్చితంగా వాళ్ళని జైలుకు పంపండి. సో మనం అలిగేషన్స్ పైన విచారణ చేయాలని కోరే క్రమంలో అలిగేషన్ వచ్చిన సందర్భంలో ఇవి ఎవరినో టార్గెట్ చేయడం కోసం కాకుండా, ఎవరిపైన బురద జల్లడం కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోణంలో ఉండాలనేది నా పాయింట్. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల కో ప్రయోజనాల కోణంలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ పార్టీల ప్రయోజనాల కోసం ఉంటే ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. ఇంత జరుగుతుంటే, ఇంత వ్యవహారం నడుస్తుంటే ఎందుకు కూటమి నేతలు మౌనంగా ఉన్నారో కూడా, ఎందుకు కూటమి నేతలు సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి ఆలోచించండి.